హాయ్ అండి, నా ప్రాణం నీవే కదా 7వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. శక్తి తన తల్లి ప్రశ్నకు అప్పటి వరకు అతుల్య విషయంలో బాధపడుతున్నవాడు కాస్త ఆమెకు ఏం సమాధానం చెప్పాలో తెలియక ఇంకాస్త మౌనంగా ఉండిపోయాడు. కానీ ఇదంతా తల్లికి ఆమెను టెన్షన్ పెట్టడం ఇష్టం లేక తన తల నిమురుతున్న తల్లి అరచేతిలో ముద్దు పెట్టి, ఏం లేదుమా, జస్ట్ ఏదో కేస్ గురించి టెన్షన్ అంతే అని అనగానే అవంతి గారు నవ్వుతూ శక్తి బుగ్గలు లాగి, నీకు ఇప్పటికీ అబద్ధం చెప్పడం రాదురా నాన్న, నా దగ్గర నువ్వు ఈజీగా దొరికిపోతావు, అయినా నువ్వు నాకు చెప్పకూడదు అనుకుంటున్నావంటే దానివల్ల నేను డిస్టర్బ్ అవ్వకూడదు అని అనుకుంటున్నావు, అందుకే నేను నిన్ను స్ట్రెస్ చేయట్లేదు, పద భోజనం చేద్దాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అన్నారు. అంటూ శక్తిని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి అతను మూడౌట్లో ఉండగా సరిగా భోజనం చేయడని అవంతి గారికి బాగా తెలుసు కాబట్టి ఆమె స్వయంగా తినిపిస్తూ ఉంటే కాదనకుండా తినేసి గుడ్ నైట్ మా అంటూ తొందరగా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు శక్తి. శక్తి అలా వెళ్ళగానే అవంతి గారు మనోహర్ గారి ఫోటో చూస్తూ, వాడెందుకో చాలా బాధపడుతున్నాడండి, కానీ ఆ విషయం నాతో షేర్ చేసుకోలేకపోతున్నాడు, అసలు దేని గురించి అంతగా బాధపడుతున్నాడో తెలియట్లేదు, ఒకవేళ నిజంగానే ఏదైనా కేసు గురించి టెన్షన్ అనుకోవడానికి కూడా లేదు, ఎందుకంటే మీకు వాడి గురించి తెలుసు కదా, దేనికైనా సరే ఎంతవరకు ప్రయారిటీ ఇవ్వాలో అంతవరకే ప్రయారిటీ ఇస్తాడు అని అనుకుని నిట్టూర్చి ఆవిడ కూడా తినేసి సర్దిపెట్టి మిగిలిన వర్క్ స్టార్ట్ చేసుకున్నారు. అటు రూమ్లోకి వెళ్ళిన శక్తి అతుల్యను ఫాలో చేయమని తన సబార్డినేట్స్ ఇద్దరికి పురమాయించడంతో ఆ ఇద్దరూ తమకి నమ్మకంగా ఒక ఇద్దరిని ఆ పని అప్పగించి వాళ్ళ డీటెయిల్స్ శక్తికి ఫార్వర్డ్ చేసి విషయం చెప్పడంతో అంతా చెక్ చేసిన శక్తి కాస్త ప్రశాంతంగా ఫీల్ అయి సాయంత్రం తను చూసిన అతుల్య కళ్ళన్నీ గుర్తు చేసుకుంటూ, నీ కళ్ళల్లో ఆ కలవరానికి సరైన కారణం తెలియాలి, ఆ రోజు దానికి కారణమైన వాడికి ఊరికే వదిలిపెట్టను బంగారం, అసలు నువ్వు పెయిన్ తీసుకుంటున్నావేమో అనన్న ఆలోచన కూడా నా మనసు భరించలేకపోతూ ఉంది. నిన్ను చూడాలి, ప్రేమగా దగ్గరికి తీసుకుని నీకు నేనున్నాను అని ధైర్యం ఇవ్వాలి అని ఉంది, నిన్ను వెంటనే కలవాలని కూడా ఉంది, కానీ అప్పుడే కాదు బంగారం, దానికి కాస్త ఇంకా టైం ఉంది, ముందు నీకు నేనున్నాను అన్న నమ్మకాన్ని బలంగా కలిగించాలి, అప్పుడే నాలో దాగున్న ఆ అల్లరోడిని బయటికి తెచ్చేది అని అనుకుని నవ్వుకొని ఇంతలో స్టేషన్ నుంచి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి శక్తికి అటువైపు నుండి కానిస్టేబుల్ మాట్లాడారు. సార్, ఇక్కడ కొంతమంది లోకల్ రౌడీలు స్టేషన్ మీద పడి గొడవ చేస్తున్నారు సార్ అని అనగానే అప్పటికప్పుడు మూడౌట్లో ఉన్న శక్తి కోపంగా నేను ఇప్పుడే వస్తున్నాను అంటూ వెంటనే బైక్ కీస్ తీసుకుని అవంతి గారికి పనుంది మా, నువ్వు లాక్ చేసుకో, నా దగ్గర స్పేర్ కీ ఉంది అనేసి తొందరగా స్టేషన్కి బయలుదేరారు.
శక్తి 15 నిమిషాల్లో స్టేషన్కి చేరుకునేసరికి 20 మంది కండలు తిరిగిన దున్నల్లా ఉన్న రౌడీలు స్టేషన్ బయట ఉన్న సామాన్లు, వెహికల్స్ అన్నింటినీ ధ్వంసం చేసి స్టేషన్లోకి చొరబడడానికి ప్రయత్నిస్తూ వాళ్ళకి అడ్డుకున్న పోలీసులను గాయపరుస్తూ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు. అక్కడ జరుగుతుందంతా చూసిన శక్తికి కోపంగా తన కాళ్ళ దగ్గర పడి ఉన్న పొడవాటి లాఠీ తీసుకుని అక్కడి నుంచి దొరికిన వాణ్ణి దొరికినట్టు చితక్కొడుతూ తన దారికి క్లియర్ చేసుకుంటూ స్టేషన్ గుమ్మంలో అడుగు పెట్టడానికి దాదాపు 20 నిమిషాలు పట్టింది శక్తికి. శక్తి స్టేషన్లో గుమ్మంలో అడుగు పెట్టగానే ఒక కానిస్టేబుల్ వెళ్ళి కుర్చీ తెచ్చి వేయగానే శక్తి అందులో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని కూర్చుని లాయి మీద మోచేతిని ఆనించి ఆ స్టేషన్ ఫ్రంట్ ఏరియా అంతా కుప్పల్లా పడి ఉన్న ఆ దున్నల్లాంటి రౌడీలను చూస్తూ, ఏంట్రా ఇంకా మీలో ఎవరికైనా ఓపిక ఉంటే రండి చూసుకుందాం అని అన్నాడు తాఫీగా. ఆ మాటలకి వాళ్ళు శక్తి కొట్టిన పిచ్చకొట్టుడికి ఒళ్ళు పులిసిపోయి అమ్మోయ్ బాబోయ్ అని మూలుగుతూ నొప్పులు పడుతూ శక్తి మాటలకి భయంతో ఇంకాస్త బిగుసుకుపోయి, మీరు ఇక్కడ లేరని తెలిసి వచ్చాం సార్, కానీ ఒక ఫోను కొడితే వచ్చేంత దగ్గరలో ఉన్నారని తెలిస్తే ఖచ్చితంగా వచ్చేవాళ్ళం కాదు అని వాళ్ళల్లో ఒకడు నొసుగుతూ ఉంటే శక్తి తనకి దగ్గరలో ఉన్న కానిస్టేబుల్కి సైగ చేయడంతో అతను ఒక్క ఉదిటిన ఆ మాటలు అన్న ఆ రౌడీని లాక్కొచ్చి శక్తి ముందు పడేశాడు. శక్తి తన చేతిలో ఉన్న లాఠీతో ఆ రౌడీ గడ్డం పైకి లేపి, అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారు అని బేస్ వాయిస్లో ఆ ప్రశ్నకు ఆ వాయిస్లోని గంభీర్యానికి వాడు తడబడుతూనే, అంటే సార్ అది సాయంత్రం మీరు అరెస్ట్ చేసిన మా వాళ్ళని వాళ్ళతో పాటు దొరికిన డ్రగ్స్ పట్టుకుని పోదామని వచ్చాం సార్ అని అనగానే శక్తి వెంటనే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపల పడేయమని చెప్పి ఉదయాన్నే ఇంకొక కోటింగ్ స్టార్ట్ చేయమని చెప్పి తను తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన శక్తి తను డీల్ చేస్తున్న మారన్ కేసులో తను నమ్మి ఆ ఇద్దరి సబార్డినేట్స్కి కాన్ఫరెన్స్ కాల్ చేసి చాలాసేపు వాళ్ళతో మాట్లాడి వాళ్ళిద్దరికీ 2 పనులు అప్పగించి జాగ్రత్తగా డీల్ చేయమని చెప్పి పెట్టేశాడు. కాస్త తనకి వర్క్ ఉండిపోతే అది చేసుకుని ఎప్పటికో కానీ నిద్రపోలేదు శక్తి. ఉదయాన్నే రెడీ అయ్యి స్టేషన్కి వెళ్ళబోతున్న శక్తికి అవంతి గారి కారు ఇంకా రిపేర్ కాలేదు అని తెలియడంతో ఆవిడను తీసుకెళ్లి కాలేజీలో డ్రాప్ చేసి చుట్టూ ఎక్కడ అతుల్య జాడ తెలియకపోవడంతో నిన్ను తప్పకుండా సాయంత్రం కలుస్తాను బంగారం, గెట్ రెడీ అనుకుని అక్కడి నుంచి తొందరగా స్టేషన్కి చేరుకున్నాడు. నైట్ కూర్చున్న చోటే నిద్రపోయిన అతుల్యను ఉదయం సూర్యకిరణాలు మొహం మీద పడి డిస్టర్బ్ చేయడంతో టైం చూసుకుని ఎప్పుడూ లేనిది ఇంతసేపు ఎలా పడుకున్నానా అని కంగారుగా రెడీ అయ్యి కాలేజీకి బయలుదేరింది అతుల్య. క్లాస్లో కూర్చుందన్న మాటే కానీ ఎందుకో ఎప్పుడూ లేనిది లేటుగా నిద్రలేచిన మనసంతా ఏదో తెలియని ప్రశాంతత మాత్రమే కాదు, తన చుట్టూ ప్రపంచం కొత్తగా హాయిగా కనిపిస్తూ ఉంటే ఉదయం నుండి అదే వైబ్లో ఉండిపోయింది అతుల్య.
మధ్యాహ్నం లాస్ట్ పీరియడ్ క్లాస్ లేకపోవడంతో ఇక డైరెక్ట్గా లైబ్రరీలో తన మకాంకి వెళ్ళిపోయింది. తను వెళ్ళేసరికి అక్కడ అవంతి గారు తన కోసమే వెయిట్ చేస్తూ కనిపించడంతో వెనుక నుండే అమ్మా అంటూ ఆవిడ మెడ చుట్టూ చేతులేసి, ఏంటి మా ఈరోజు ఇలా నా కోసం వెయిట్ చేస్తున్నావు అని అడిగింది. వీళ్ళు మాట్లాడుకుంది కలుసుకుంది తక్కువే అయినా వీళ్ళ మధ్య అచ్చం తల్లి కూతుర్ల లాంటి బంధమే ఉంది. అందుకే ఇద్దరి మధ్య అంత చనువు ఏర్పడింది. అతుల్య ప్రశ్నకు అవంతి గారు నవ్వుతూ అలానే చూస్తూ ఉండిపోయారు. కానీ ఏం మాట్లాడకపోవడంతో అతుల్య ఆవిడిని కదిపి, ఏమైంది మా, ఏంటి అని అడగగానే ఆమె ఏం లేదురా, నిన్ను మళ్ళీ కలుస్తాను బాయ్ అంటూ కాస్త ముందుకు వంగి ప్రేమగా అతుల్య నుదుటిపై ముద్దు పెట్టి ఆమెతో తెచ్చిన క్యారెట్ హల్వా బాక్సు అతుల్య చేతిలో పెట్టి అవంతి గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నిజానికి అవంతి గారికి అతుల్యని కలిసిన మరుక్షణమే ఆమెను తన కోడల్ని చేసుకోవాలని చాలా ఆశపడ్డారు. అలా ఆశపడడానికి కారణం అతుల్య యొక్క జీవితాంతం ఆమె కళ్ళెదుటే శక్తితో సంతోషంగా ఉంటుందని అనుకున్నారు. కానీ శక్తి ఎవరినో ఇష్టపడ్డాను అని చెప్పేసరికి అవంతి గారికి బాధగా అనిపించినా కొడుకు మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక శక్తికి అడ్డు చెప్పలేకపోయారు. కానీ ఆమె మనసులో అతుల్యని కోడల్ని చేసుకోలేకపోతున్నానే అన్న బాధ మాత్రం అలాగే ఉండిపోయింది. అవంతి గారు వెళ్ళిన వైపే చూస్తూ ఉన్న అతుల్యకు తన ఫార్మల్ వేర్లో స్టైల్గా ఉన్న శక్తి వస్తూ కనిపించగానే, యార్రాని ఎన్నయ్యే తిరుంబ తిరుంబ ఇప్పుడు పాకరా అని లోపలే అనుకున్నాను అని అనుకుని బయటికే అనేసింది. అది కూడా శక్తి కనిపించడం తన భ్రమ అని అనుకుని. కాస్త తమిళ్ టచ్ ఉన్న శక్తి అప్పటికే అతుల్య దగ్గరికి రావడంతో ఆమె మాటలకి నవ్వుకుంటూ, పర్లేదే నా బంగారం నన్ను నోటీస్ చేసింది అనుకుంటూ తన కళ్ళకున్న గాగుల్స్ తీసి టేబుల్ మీద పెట్టి అతుల్యని చూసి నవ్వుతూ, ఏంటి బంగారం నా గురించే ఆలోచిస్తున్నావా అని అడిగాడు. శక్తిని చూడగానే ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయిన అతుల్య అతను అలా మాట్లాడడం కూడా తన భ్రమే అనుకొని తనకే తెలియకుండా, నువ్వెందుకింత క్యూట్గా ఉన్నావు అని అడిగింది తన అమాయకమైన కళ్ళను తటపటాయిస్తూ. అతుల్య ప్రశ్నకు శక్తి చిన్నగా బ్లష్ అవుతూ తనలో తానే నవ్వుకుంటూ ఉండిపోయాడు. అతన్ని ఏదో అద్భుతం చూసినట్టు అలానే చూస్తూ ఉండిపోయింది అతుల్య. కానీ శక్తి నవ్వుతున్నప్పుడు పడే బుగ్గసొట్టలు చూస్తూ, నీ బుగ్గలు చూస్తుంటే కొరికేయాలని అనిపిస్తుందిరా అని అనగానే ఆమె నుండి ఆ మాటలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయని శక్తి షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఆ మాటలు ఏంటే బంగారం, చూడడానికి అమూల్ బేబీలా సాఫ్ట్గా ఉన్నావు, మరి అవేం మాటలే, నాకే సిగ్గుగా ఉంది అంటూ ముడుచుకుపోతూ ఉంటే శక్తి మాటలకి అతని చేష్టలకి జీవితంలో మొదటిసారి అతుల్య మనస్ఫూర్తిగా గట్టిగా కళ్ళల్లో నీళ్లు తిరిగేలా నవ్వడం మొదలుపెట్టింది. అతుల్య అలా నవ్వడంతో శక్తి ఆమె కల్మషం లేని స్వచ్ఛమైన మనసుని మురిపంగా చూస్తూ, నీ పెదాల మీద ఆ నవ్వే నీకొక పెద్ద అసెట్ బంగారం, నువ్వెప్పుడూ అలానే నవ్వుతూ ఉండాలి అని అనగానే అతుల్య నెమ్మదిగా నవ్వడం ఆపి తలదించుకొని, నేను ఇలా నవ్వడం ఫస్ట్ టైం తెలుసా, అసలు ఇప్పటి వరకు ఉన్నది నేను కాదు, కానీ ఇలా ఉంటే నాకు చాలా నచ్చింది అని ఆగిపోయింది.
ఆ మాటలకు శక్తి అదే చిరునవ్వుతో, నాకు కూడా నిన్నిలా చూస్తూ ఉంటే కొత్తగా ఉంది, కానీ చాలా బాగుంది. అవును, ఎప్పుడు చూసినా నువ్వు బుక్స్లోనే మునిగి తేలుతుంటావా, లేకపోతే బయట ప్రపంచంతో కూడా ఏదైనా సంబంధం ఉందా అని అడిగాడు. ఆ ప్రశ్నకు అతుల్య చిన్న చిరునవ్వు నవ్వి ఊరుకుంది. అసలు శక్తి తన దగ్గరున్నంతసేపు తన లైఫ్ స్టైల్ని పూర్తిగా మర్చిపోతుంది ఆమె. అతనితో మాట్లాడుతూ ఉంటే తనకి ఈ ప్రపంచమే కొత్తగా అనిపిస్తూ ఉంటే ఆ ఫీల్ని మరింత కొత్తగా ఆస్వాదిస్తూ ఉంది. అతుల్య మౌనంగా తన కళ్ళల్లోకి చూస్తూ ఉండడంతో శక్తి బ్లష్ అవుతూ, ఏంటి బంగారం మరీ అంతగా నచ్చేశానా, నా నుండి చూపు తిప్పుకోవడం లేదు అని అడగడంతో అతుల్య ఆర్తిగా శక్తి కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు నాతోనే ఉండిపోవచ్చు కదా అని అడిగింది. పాపం, అదంతా తన భ్రమ అనుకుని ఆ భ్రమలోనే ఇన్నాళ్ళు తను గడిపిన ఒంటరితనానికి శక్తి ఊరట ఇస్తూ ఉంటే అతని సాన్నిధ్యం మరింత కోరుకుంటుంది ఆమె మనసు. ప్రస్తుతానికి ఆమె ఆలోచన ప్రకారం ఇదంతా భ్రమ కాబట్టి శక్తి ఎప్పటికీ తనతోనే ఇలా ఊహల్లో అయినా తోడుగా ఉంటాడని ఆమె సున్నితమైన మనస్తత్వం కోరుకుంటుంది. అతుల్య అలా అడిగేసరికి శక్తి నవ్వుతూ, నా ఆఖరి శ్వాస వరకు నీతోనే నీలోనే ఉంటాను బంగారం అనేసరికి ఆ మాటలకి అతుల్య భావోద్వేగంగా తన ఎదురుగా టేబుల్ మీద ఉన్న శక్తి చేతులు పట్టుకుంది. అంతే, ఆ క్షణం శక్తి స్పర్శ తెలియడమే కాదు, అతని స్పర్శ తన నరాలను స్పందించేలా జర్కివ్వడంతో షాకుతో ఒక్కసారిగా లేచి నిలబడి బొమ్మలా నిలబడిపోయి శక్తిని అలా చూస్తూ ఉండిపోయింది. అప్పటి వరకు ఎంతో అల్లరి చేస్తూ సరదాగా మాట్లాడి ఎమోషనల్ అయి సడన్గా అతుల్య అలా రియాక్ట్ అయ్యేసరికి శక్తికి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. కానీ అప్పటికే అతుల్య గురించి తను చాలా వరకు తెలుసుకోవడంతో ఆమె మాటలన్నీ నెమరవేసుకున్న శక్తికి తను ఆమె ఊహ అనుకుంటుందని అర్థం కావడంతో తనలో తానే నవ్వుకుని సైలెంట్గా లేచి ఒక్కసారిగా అతుల్య చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుని వెనుకున్న గోడకు ఆనించి అప్పటికే తను చేసిన పనిలో షాక్లో నుండి తేరుకున్న మళ్లీ షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి శక్తి కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఉండిపోయింది. శక్తి తను చేస్తున్న పనికి అతుల్య హావభావాలు గమనిస్తూ ఒక చేతిని నెమ్మదిగా ఆమె నడుం మీదకు పోనిచ్చి మరొక చేత్తో అతుల్య ముంగుర్లు సరిచేస్తూ, ఏంటి బంగారం, ఇప్పటిదాకా నన్ను నీ భ్రమ అనుకున్నావా అని అడగ్గానే అతని స్పర్శకు మైమరుపుగా అవును అని తలాడించింది అతుల్య. దాంతో శక్తి నవ్వుతూ, బావుందే బంగారం, కాబోయే వాడిని అన్న గౌరవం కూడా లేకుండా నన్ను నీ భ్రమ అనుకోవడమే కాకుండా రా అంటావా? అయినా ఇదంతా కాదు, కానీ నీలో ఈ యాంగిల్ చాలా బాగా నచ్చిందే నాకు. నిజానికి నేను క్యూట్గా ఉన్నానో లేదో పక్కన పెడితే నువ్వు మాత్రం పిచ్చ క్యూట్గా ఉన్నావు, ఒక ముద్దు పెట్టుకోనా అని అడిగాడు అల్లరిగా కన్ను కొడుతూ. అంతే, ఆ క్షణం వెంటనే తేరుకున్న అతుల్య ఉక్రోషంగా శక్తిని ఆ బక్క శరీరంతోనే తనకున్న ఆ కాస్త బలంతోనే దూరంగా నెట్టి, ఏంట్రా ఫ్లడ్ చేస్తున్నావా అని అడగగానే శక్తి నవ్వుతూ అతుల్య నడుం చుట్టూ చేతులు బిగించి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నీకు నా కళ్ళల్లో ఏం కనిపిస్తుంది అని అడిగాడు.
అతని ప్రశ్నలకు అతుల్య ప్రమేయం లేకుండానే ఆమె కళ్ళు శక్తి కళ్ళలతో లాక్ అయ్యాయి. ఆ కళ్ళల్లో అనంతమైన ప్రేమ, నీకు నేనున్నాను అన్న ధైర్యం కనిపిస్తుంటే ఎందుకో అతుల్య ఒక్కసారిగా కంట్లో సన్నటి కన్నీటి పొర ఏర్పడింది. కానీ అంతలోనే తన పరిస్థితి, తన లైఫ్ స్టైల్, ఆ లైఫ్లో ఉన్న రూల్స్, రెస్ట్రిక్షన్స్ అన్నీ గుర్తుకు రాగానే ఈసారి శక్తిని బలంగా తన నుండి దూరం నెట్టి ఎర్రటి కళ్ళతో కోపంగా చూస్తూ, అసలు ఎవర్రా నువ్వు? నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నావు. అసలు నేనెవరో తెలిసే నన్ను టచ్ చేశావా? బ్రతకాలని లేదా నీకు అని అడిగింది ఆవేశంగా అతుల్య.